తర్వాత మీ దగ్గర బ్యాంక్ మేనేజర్లు వస్తారు మాట్లాడటానికి, అందరూ వస్తారనమాట.
రండి సార్, నేను మాట్లాడుతున్నా.
మిమ్మల్ని తీస్తాను, ఉండండి.
ఇటాండి మేడం. ఎందుకు పైన బలం ఉంటుందంటే మన పొలంలో పశువులు మామూలుగా పేడేస్తాయి, గొర్రెలు మేకలు తిరుగుతుంటాయి, చెత్త చెదారం అంతా భూమిలో కుళ్ళిపోయేసేసి ఆ పై మట్టి అంతా బలం ఉంటుంది అన్నమాట. ఆ మట్టిని మనం కాపాడుకోవాలి, అంతే కదా. అందువల్ల మనం ఏం చేస్తామంటే ప్రతి భూమిలో కూడా ఏంటంటే ఒక పక్క వాలు ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఒక పక్క నీళ్ళు పోతాయినా ఆ నీళ్ళు పోయే కాడ మనం అడ్డంగా మట్టి కట్టేస్తాం. మనం మట్టి కట్టేయాలంటే గుంత వాలుగా గుంత ఏం చేస్తాం, ఒక అర్ధ అడుగు లోతుతోటి 2 మీటర్లు 6 అడుగులు వెడల్పుతోటి మట్టిని తవ్వేసేసి మట్టి కట్టబోసేస్తాం. నీళ్ళు పోవడానికి నీళ్ళు పోవాలి కాకుండా దానికి ఒక చిన్న అలుగులా పెడతాం. 2 రాళ్ళు ఇక్కడ పెట్టేసి మైలు అడుగు పెట్టేస్తాం. అంటే ఒక అర్ధ అడుగు నీళ్ళు మాత్రం అట్లా నీళ్ళు పోవటానికి బయటకు వెళ్ళిపోతుంది. అట్లాగా 2500 ఎకరాలు మనం ప్రతి భూమిలో కూడా మనం మట్టి కట్టలు వేసేస్తే నీళ్ళన్నీ కూడా భూములు అక్కడ ఇంకిపోతాయి. నీటి స్వభావం ఏంటంటే వర్షం నీళ్ళన్నీ ప్రవహిస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని ఆపేమనుకో కిందికి పోతాయి, కొంత ఆపైపోతాయి. అది నా ధర్మం అన్నమాట. మనం నీళ్ళు ఆపేమనుకోండి, నీళ్ళు భూమిలోకి చిన్న గుట్ట గుట్లు గుట్లు ఇంకిపోతుంది. నీళ్ళు ఇంకిపోయింది అనుకోండి, మన బోర్లు నీళ్ళన్నీ పైకి వచ్చేస్తాయి. అంటే గ్రౌండ్ వాటర్ అప్పుడు లోతుగా ఉన్నాయి. మనం ఇట్లా కాకుండా 2500 ఎకరాల్లో మనం నీళ్లు నింపుకున్నప్పుడు ప్రతి వాగులో కూడా చెరువులు చెక్కలు కట్టినప్పుడు ఏంటంటే ఆ వాటర్ అంతా మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాండి. పైన ఒక చెరువు ఉందనుకోండి, చెరువు కింద బావిలో నీళ్ళు పైకే ఉంటాయి, తెలుసా మీకు? చెరువు లేని కాడ మాత్రం లోపలికి ఉంటాయి. ఎందుకంటే ఆ చెరువు నీళ్ళన్నీ కూడా కింద ప్రవహిస్తాయి అన్నమాట. కింద కొన్ని పోతుంది కాబట్టి బావిలో నీళ్ళు పైకే ఉంటాయి. చెరువు వెళ్ళిపోతే నీళ్ళు కూడా కిందికి వెళ్ళిపోతాయి. అట్లాగేంటంటే మనం నీటిని సంరక్షించుకోవాలి. మన భూమికి ఏం కావాలి? నీరు కావాలి. ఇది ఎక్కువ సబ్జెక్ట్ మనకి, మనం సబ్జెక్ట్ చెప్తాను. ఇలాగ మేము అలాగంటే వార్షిక ప్రోగ్రాం చాలా చేసాం అనమాట. అక్కడ ఆ రైతులకు అందరూ కూడా దానివల్ల రైతులు 10 పైసలు పెట్టుకుని మేము మొత్తం నాబార్డు సహకారంతో చేసాము, కార్యక్రమాలు చేసాము. అవి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేసామంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు అన్నమాట. అంటే పొదుపు సభ్యులకు మేము ట్రైనింగ్ ఇస్తున్నాము. ట్రైనింగ్ ఎందుకు ఇస్తున్నామంటే సార్ ఇక్కడ నుంచి ముఖ్యమైన పాయింట్ సార్, ఇక్కడ నుంచి ఎందుకు ఇస్తున్నామంటే సంవత్సరంలో మీకు 4-5 నెలలు మీరు ఖాళీగా ఉంటారు.
అంతేగా. తర్వాత నువ్వు పనులు వెళ్తావు. పనులకి వెళ్ళి ఖాళీ ఉన్న టైంలో మీకు ఏదన్నా ఒక స్కిల్ వర్క్ నేర్పించాలి. మీకు ఎలాంటి స్కిల్ వర్క్ నేర్పించాలంటే మీ గ్రామంలో పరిసర ప్రాంతాల్లో మీరు చేసే స్కిల్ వల్ల దాన్ని ఉత్పత్తి, సపోజ్ టైలరింగ్ అంటే టైలరింగ్ ట్రైనింగ్ ఇచ్చా మీకు ప్రతి ఒక్కరికి మీకు జాకెట్లు అయితే అవసరమే కదా, అందరికి అవసరమే కదా. కాబట్టి మీకు మేము టైలరింగ్లో అడ్వాన్స్ టైలరింగ్ రెండు టైలరింగ్, ఒకటే మామూలు ట్రైనింగ్, అడ్వాన్స్ ట్రైనింగ్ ఉంటుంది అన్నమాట. మీకు మేము రీసోర్స్ పర్సన్ చేసుకొచ్చేసేసి తెలిసి మీకు ట్రైనింగ్ ఇచ్చామనుకోండి, మేము రా మెటీరియల్ మేమే తెస్తాము, మిషన్లు మేమే తెస్తాము, ట్రైనింగ్ మొత్తం ఉచితంగా మేము ఇస్తాం అన్నమాట మీకు. కాబట్టి ట్రైనింగ్ నేర్చుకోవాలనుకోండి, ఇచ్చిన తర్వాత మేము బ్యాంక్ లింకేజ్ చేస్తాం, బ్యాంకులో లోన్ ఇప్పిస్తేస్తాం. మీరు 10 మంది లేకపోతే ఒక విడిగా కానీ బట్టలు కుట్టిన తర్వాత కుట్టి మామూలుగా అమ్ముకోవాలి. లేదనుకుంటే మీరు అందరూ కానీ బాగా యాక్టివ్గా పనిచేస్తూ ఉంటే మేము ఇప్పుడు బట్టలు హోల్సేల్ షాప్ ఉంటుంది చూసారా, వాళ్ళకి మేము వాళ్ళతో మాట్లాడుకో కాంట్రాక్ట్ చూసుకొని మాకు లంగాలు ఇన్ని కావాలని ఆర్డర్ చేసుకొస్తాం మేము. మీరు బాగా కుట్టితే లంగాలు కానీ, జాకెట్లు కానీ, లెహంగా కానీ, గోగ్రా సోలు అని రకరకాల అంబ్రెల్లా అని మనకి డ్రెస్ ఉన్నాయి అనమాట. అవన్నీ అవి మామూలుగా కుట్టి మనం సైజు ప్రకారం ఇవ్వచ్చు అనమాట. అవి అలాంటి మీరు ఏం చేస్తారు, ఈ 4 నెలల టైంలో ఈ వర్క్ చేసుకున్నాడు మీకు 10 రూపాయలు ఆదాయం వస్తుందిగా. అది మా ఉద్దేశం అన్నమాట. మీకు మీ మీ మీకు మీరు మీరు పనికి పోయే ఆదాయం మీకు సరిపోనందువలన మీ పిల్లలకి పుస్తకాలు ఇవన్నీ సరిపోనందు అదనంగా ఇది చేసుకుని మీకు అదనంగా ఆదాయం వస్తుంది అన్నమాట. కూలి పని పోయినా ఎందుకంటే 6 నెలలు కూలి పనికి పోతారు, ఆ డబ్బులు కొంత మీరు కొంత ఖర్చు అయిపోతే కొంత మిగులుతుంది కదా. ఈ 4 నెలలు ఖాళీ ఎందుకు ఉండాలి, మీరు ఏదో పని చేసుకోవాలి కదా. అందుకని మీ ఊరు బయటికి పోకుండా ఇక్కడే పని చేసుకోండి ఉద్దేశం అన్నమాట ఇది. అందులో భాగంగా ఏం చేయమంటే మనకి ఎల్ఈడి బల్బ్ కమ్ వెరైటీ లైట్స్ అని ఒక ప్రోగ్రామ్ మీకు శాంక్షన్ అయింది. అంటే అండి మీరు ఎల్ఈడి బల్బులు అనేవి ఇప్పుడు బల్బులు అంటే కరెంట్ అందరికి ఉపయోగమేనా? ప్రతి ఊరు ప్రతి ఇంట్లో కరెంట్ బల్బులు ఉన్నాయిగా, కరెంట్ బల్బులు ఉన్నాయి, ట్యూబ్ లైట్లు ఉన్నాయి, మళ్ళీ జీరో ల్యాంప్స్ ఉన్నాయి, సీలింగ్ లైట్లు అన్నీ ఉన్నాయి. అవన్నీ మనం ఇక్కడ తయారు చేస్తాం, మీకు నేర్పుతాం మేము. ఇతను రీసోర్స్ పర్సన్ అనమాట, వినోద్ కుమారు, దామాలపాలి వాది. ఇతను ఎలక్ట్రీషియన్ అనమాట. ఇతను కాబట్టి మీకు అన్ని నేర్పిస్తారు. ఇవన్నీ ఏంటంటే కరెంట్ అంటే మనం తయారు చేయడం ఏం కాదు, ఇది వస్తువుల్ని ప్రెస్ చేయడం అన్నమాట, బిగించడం, ఒత్తితే అయిపోతాయి అన్నమాట. ఇది మనం మామూలుగా ఎన్ని మిషన్లు పెట్టి తయారు చేసేది కాదు. ఒక బల్బు ఉందనుకో 4-5 భాగాలు ఉంటాయి అన్నమాట, అన్నీ ఒక కలిపి నెట్టేస్తే లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ప్రెస్సింగ్ చేసుకోవటమే బల్బు అన్నమాట. మీకు కరెంట్ షాక్ అనే ప్రాబ్లం లేదు, కూర్చోమని పోయి.
రండి.
అందువల్ల ఏంటంటే మీరు ఈ ట్రైనింగ్ వచ్చేసి యాక్చువల్గా మనం 15 రోజులు ట్రైనింగ్ ఉంటుంది మనకి. ఈ 15 రోజుల ట్రైనింగ్ లోపల నాబార్డ్ తరఫున మా గుంటూరు జిల్లా డీడీఎం గారు శరత్ కుమార్ గారు ఉన్నారు. ఆయన ఇక్కడ వస్తారు, వచ్చి మిమ్మల్ని పరీక్ష చేస్తారు అనమాట. మీరు ఎంతవరకు నేర్చుకున్నారు, ఏం నేర్చుకున్నారు, ఎందుకు నేర్చుకుంటున్నారు, మీరు తర్వాత ఏం చేస్తున్నారు అడుగుతారు. మీకు చెప్పాలి, అర్థమైందా? మీరు నేర్చుకున్న దాన్ని ముందు చూపించాలన్నమాట.
అట్లాగా మనం ఒక అలాగే కొంచెం 30 మంది మాకు ట్రైనింగ్ ఇవ్వాలి. 30 మందికి అందరికీ కొంతమందికి వెనక ముందు ఉంటారు అనమాట. కొంచెం తెలుగు వాళ్ళు కొంచెం ఆలోచించారు, కొంగలు బిగిస్తారు, కొంతమంది లేడీస్ బిగిస్తారు అనమాట. కాబట్టి మనం ఒక 5 రోజులు మీకు ఎట్లా మీ పనులు లేవు కాబట్టి 15 కావచ్చు, ఒక 20 రోజులు పెట్టుకోవచ్చు అవకాశం. మీరు దాన్ని నేర్చుకుంటే 10 రోజులు ట్రైనింగ్ అయిపోద్ది, లేదంటే ఒక 20 రోజులు. సరేనా? మీరు ప్రతిరోజు మాది ఎన్జిఓ, మా ఎన్జిఓ పేరు ఏంటంటే NHCS, అంటే నేషనల్ హెల్త్ కేర్ సొసైటీ మా సంస్థ పేరు. మేము వినుకొండ బేస్ మీద పనిచేస్తుంటాము. వినుకొండలో 5 మండలాల్లో మొత్తం పనిచేస్తుంటాం మేము. నాబార్డ్ అనేది ఒక బ్యాంక్ అనమాట. అది మేము నాబార్డ్ తరఫున ఈ పల్నాడు జిల్లాలో వినుకొండ, దాచేపల్లి ఈ ప్రాంతంలో పనిచేస్తుంటాము. మేము అనేక కార్యక్రమం చేస్తుంటాం. గతంలో ఏం చేసామంటే మేము నాబార్డ్ అనే ద్వారా ఏంటంటే ఐదు గ్రామాల్లో వాటర్ షెడ్ ప్రోగ్రామ్ చేశాము. ఆ 5 గ్రామాలు దత్తత తీసుకు.